మొదటి మాట దేని కొరకు సిద్ధపడాలంట? చెప్పండి, చెప్పండి తల్లులారా. ఎక్కడ కనపడడానికి సిద్ధపడాలంట? దేవుని సన్నిధిలో కనబడటానికి నీవు సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం. రెండో మాట మీకు జ్ఞాపకం చేస్తా, ఏ విషయంలో సిద్ధపడాలో. నిర్గమకాండము 34వ అధ్యాయము 2వ వచనం. నిర్గమకాండము 34వ అధ్యాయము 2వ వచనం. ఉదయమునకు నీవు సిద్ధపడి ఎక్కడికి ఎక్కాలంట? సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధి నిలిచి ఉండవలెను. చాలండి. అక్కడ రాసిన మొట్టమొదటి మాట ఉదయమునకు నీవు సిద్ధపడి. ఎప్పటికంట? ఏముండోయ్, ఎప్పుడు సిద్ధపడాలంట? క్రైస్తవులు ఎప్పుడు సిద్ధపడాలా? ఎప్పుడు? 10ంటికి కాదు, 12ంటికి కాదు, మధ్యాహ్నం 2ంటికి కాదు, ఉదయమున నీవు సిద్ధపడాలి. ఉదయమునే నీవు సిద్ధపడి సీనాయి కొండ ఎక్కాలి. సీనాయి కొండ ఏంటో తెలుసా? దేవుని సన్నిధి, దేవునితో మాట్లాడే అనుభవం, ఏకాంత ప్రార్థనకు అనుభవం ఇది. నీవు ఉదయాన్నే వేకువనే లేచి నీవేం చేయాలి? సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం. ఎంతమంది ఉన్నారు ఉదయమున సిద్ధపడేవాళ్ళు? ఉదయం లేచి ప్రార్థన చేసేవాళ్ళు, ఉదయం లేచి సిద్ధపడేవాళ్ళు ఎంతమంది అండి? ఏమండి, మనం ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, తెల్లవారుజామున పెళ్ళి అయితే ఎప్పుడు వెళ్తాం మనం? ఏమండోయ్ ఏమండోయ్, అర్థమవుతుందా నా మాట? మన ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా మ్యారేజ్ జరుగుతుందండి, పెళ్ళి, తెల్లవారుజామున ముహూర్తం. తెల్లవారుజామున ముహూర్తం ఎప్పుడు వెళ్తాం మనం? రాత్రే వెళ్ళిపోతాం, ముందు రోజే పెందలాక ఆడే వెళ్తాం. ఎందుకనండి అక్కడికి వెళ్ళాలండి. వెళ్ళకపోతే ఎట్లాగ మాట వచ్చేదో, ఏమొచ్చేద్దంట? మాట వచ్చేద్దంట. మరి ఉదయాన్నే నీవు లేచి ప్రార్థన చేయకపోతే రాదా నీకు మాట? ఏమండి, మాట రాదా? నీవు అన్ని విషయాలలో ఉదయమునే సిద్ధపడుతున్నావు, కానీ దేవునితో మాట్లాడటానికి నీవు సిద్ధపడలేకపోతున్నావు. ఒక సేవకుడు చెబుతున్నాడు గడిచిన దినంలో, వేకువనే లేచి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు చరిత్రను తిరగరాయగలుగుతారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా చరిత్రే మాకు తెలిసి అర్థలేదు, మేము చరిత్ర ఎక్కడ తిరగేస్తాం అని అనుకుంటారు కొంతమంది. నువ్వు చరిత్రను తిరగరాయాలంటే, నీ జీవితం మలుపు తిరగాలంటే, నీ జీవితం ఒక మహిమమయంగా మార్చబడాలంటే, దేవుని ఘనపరిచే సాక్షిగా నీవు మార్చబడాలంటే, దేవుని కొరకు నువ్వు సిద్ధపడాలంటే, నీ ఉదయమునే లేచి నీవు సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం.
ప్రార్థన అంటే బద్దకించే వాళ్ళు లేరా క్రైస్తవుల్లో? ఏమండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేసామండి, ఏం ప్రార్థన చేస్తామండి, పాస్టర్ గారికి తెలియదు మా కష్టమో అనుకునే వాళ్ళు ఉంటారు. ఏమండి, కష్టం అనేది ఎవరికైనా కష్టమే, పని అనేది ఎవరికైనా పనే, డ్యూటీ అనేది ఎవరికైనా డ్యూటీయే. కానీ దేవునితో గడిపే సమయం నీవు గడపాల్సిందే. ఉదయమున నీవు దేవుని సన్నిధిలో ఏం చేయాలంట? నీవు సిద్ధపడి ఉదయమునే నీవు లేచి ప్రార్థనకు సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కీర్తనల గ్రంథంలో కీర్తనాకారుడు ఒక మాట అంటాడు చూడండి. కీర్తన గ్రంథం 5వ కీర్తన 3వ వచనాన్ని చదవండి. 5వ కీర్తన 3వ వచనం. యెహోవా ఉదయమున నా కంఠ స్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. దేవునికి స్తోత్రం. అంటే క్రైస్తవులారా, ఇప్పుడు ఏం చేయాలి మీరు? మీ కంఠస్వరం ఎవరికి వినపడాలా? ఏముండ ఎవరికి వినపడాలా? దేవునికి వినపడాలా. అసలు నిజంగా నేను ప్రార్థన చేస్తే దేవుడికి వినపడుద్ది అంటావా? ఏమండి, నేను ప్రార్థన చేస్తే దేవునికి నా కంఠస్వరం వినపడుద్ది అంటావా అని అంటున్నావంటే నీకు విశ్వాసం ఉందా లేదా? వాక్యం నీకు అర్థమైతే నీ కంఠస్వరం దేవుడు వింటాడో లేదో నీకు అర్థమవుద్ది. నీవు వాక్యం చదివితే, నీవు ప్రార్థన చేస్తే నీ కంఠస్వరం దేవుడు విన్నాడో లేదో అర్థమవుతుంది. క్రైస్తవులారా, మీ కంఠస్వరము దేవునికి వినిపించాలి. ఎలా వినిపించాలి? ప్రార్థన ద్వారా నీ కంఠస్వరం ఆయనకి వినిపించాలంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ అంటున్నాడు దావీదు, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉంటాను. సిద్ధం చేసుకోవాలి ప్రార్థన కూడా. ఏం ప్రార్థన చేయాలో కూడా సిద్ధపడాలి. కొంతమంది ప్రార్థనకు సిద్ధపడకుండా సూత్రం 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 వెళ్ళిపోతారు. ఎందుకంటే ప్రార్థన ఎలా చేయాలో నడవదు. సూత్రం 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 అంటానే ఉంటారు. ఇక మరి ఇంకేం చేస్తావు నువ్వు ప్రార్థన అంటే? సూత్రం సూత్రమే. ఏమండి వింటున్నారా? ఎందుకు పాస్టర్ గారు ప్రార్థన రాని వాళ్ళు మమ్మల్ని ఎంత ఎటకారం చేస్తారు ఎందుకు అనుకుంటారు కొంతమంది. ఇది ఎటకారం కాదండి, అలా చేస్తే ప్రార్థన కదని చెప్తున్నా మీకు. ప్రార్థన రాకపోతే నీకు వచ్చేది ఏంటో తెలుసా? నిద్రే. ఏమొద్ది? నిద్రే వస్తుంది ప్రార్థన రాకపోతే. ప్రార్థన చేయకపోతే, ప్రార్థన చేయలేకపోతే నువ్వు మోకరిస్తావు కానీ స్తోత్రం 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 అని తలదించేస్తావు. ఇక నిద్రలోకి వెళ్ళిపోతావు. నిద్రలోకి వెళ్ళి ఓ 10 నిమిషాల తర్వాత లేచి స్తోత్రం ప్రభువా, ఎంత ప్రార్థన చేయడానికి కృపనిచ్చావంటావు. మళ్ళా నువ్వే ఏం చేసావు ప్రార్థన అంటే 10 నిమిషాలు చేసా. ఏం చేసావు? నిద్రలోకి వెళ్ళిపోయావు.
అది కాదు కంఠస్వరం వినిపించడం అంటే. నీవు వేకుని లేచి దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. దేవుడు నీ జీవితంలో చేసిన మేలులు ఏం చేయాలా? దేవునికి కృతజ్ఞతగా అర్పించాలి. దోపార్తిగా నీ యొక్క కృతజ్ఞతాస్తుతులు వెళ్ళాలి దేవుని దగ్గరికి. వినిపిస్తున్నారా మీ కంఠస్వరం? ఏమండి వినిపిస్తున్నారా? కొంతమంది వినిపిస్తారండి కంఠస్వరం. భర్త మీద కోపం వస్తే చూడండి, వాళ్ళు నిద్రపోరు, వాళ్ళు నిద్రపోనేవారు. తెల్లవారులు ఒకటే సౌండేక వాళ్ళ స్వరం, ఇక వాళ్ళ తిడతమే పనేక. సనుగుడు గొనుగుడు సనుగుడు గొనుగుడు గొనుగుతానే ఉంటారు కొంతమంది భక్తి పరులు. దానివల్ల ఏం ఉపయోగం ఉంది? దానివల్ల ఏం ఉపయోగం ఉంది? నీ భక్తిలో జారిపోవడం తప్ప. నీ కంఠస్వరం దేవునికి నీవు వినిపించడానికి నీవు ఉదయమునే సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి ఏం చేయాలా? సిద్ధపడాలి. దేవుని సన్నిధిలో నీవు కాచుకొని ఉండాలి ప్రార్థన చేయడానికి. నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి కాచుకోకపోతే, ఉదయములో లేచి నీ కంఠస్వరాన్ని వినిపించకపోతే, నీవు సిద్ధపడకపోతే దేవుని యొక్క దీవెనలు ఎన్నో కోల్పోతావు. వాక్యంలో రాయబడింది, ఒక్క దినము దేవుని ఆవరణంలో గడిపితే అదంట 1000 దినముల కంటే శ్రేష్టం. నీ ఒక్కరోజు మానేస్తే ఏమైపోద్ది? ఏమండి చెప్పండి? ఒక్కరోజు మానేస్తే 1000 దినాలు నీకు దరిద్రం పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది నీ దగ్గరికి. ఎందుకోసం? ఒక్కరోజు మానేసావు కనుక, 2 వారాలు మానేసావు కనుక, నెల రోజులు మానేసావు కనుక, 4 నెలలు మానేసావు కనుక నీ దరిద్రం నీ ఇంట్లో కూర్చోక ఎక్కడ కూర్చోండి చెప్పండి? అర్థమవుతుందా? క్రైస్తవుల జీవితంలోనికి దరిద్రం రావడానికి కారణం ఏంటో తెలుసా? దేవుని సన్నిధికి కనబడకపోతే, దేవుని సన్నిధిలో ఉండకపోతే, దేవునికి ప్రార్థన చేయకపోతే, దేవునితో సహవాసం చేయకపోతే ఆ కుటుంబంలో ఎవడుంటారో తెలుసా? అపవాదు వచ్చి కూర్చుంటాడు. అప్పుడు ప్రార్థన చేస్తే ఉపయోగం ఏముంది? అప్పుడు ప్రార్థన చేస్తే ఎక్కడికి పోదా దరిద్రం. చాలా జాగ్రత్తగా మీరు పరిశీలన చేయాలి ఈ రోజున. మొదటిగా నీవు దేవుని సన్నిధిలో కనపడటానికి సిద్ధపడాలి. రెండవది, ఉదయమున లేచి నీవు దేవునికి ప్రార్థించడానికి సిద్ధపడాలి. ఏమండి, సిద్ధపడితే దేవునికి ప్రార్థన చేస్తే ఏం చేస్తాడు? ఒక్క మాట మీ జ్ఞాపకం చేసి నేను ముందుకెళ్ళిపోతా. కీర్తనల గ్రంథం 90వ కీర్తన 14వ వచనాన్ని చదవండి. 90వ కీర్తన 14వ వచనం. ఉదయమున నీ కృపతో నన్ను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. ఎప్పుడంట? అప్పుడు. అప్పుడంటే ఎప్పుడు చెప్పండి? ఉదయమున. చెప్పండి అందరూ, ఎప్పుడండి? ఉదయమున. ఉదయమున నీవు లేచి ప్రార్థన చేస్తే అప్పుడంట నీ దినములన్నీ ఉత్సహించి సంతోషిస్తావు. దేవునికి స్తోత్రం. ప్రార్థనతో ప్రారంభించకుండా నువ్వు ఏ రోజు ప్రారంభించినా ఆ రోజంతా నీకు ఏంటో లాగా ఉంటది. గమనించుకో, ఒక్కసారి నీ వెనక్కి వెళ్ళి చూసుకో. ప్రార్థన చేయకుండా ఏ క్రైస్తవుడైతే రోజు ప్రారంభిస్తాడో ఆ రోజంతా ఏముంటుంది తెలుసా? ఏదో పోయినట్టుగా అనిపిస్తుంది నీకు. నీకు సంతోషం ఉండదు, నీకు సమాధానం ఉండదు, నీకు నెమ్మది ఉండదు. ఎందుకని ఎట్లా జరుగుతుంది? ఎందుకని ఎట్లా జరుగుతుంది? ఎవడైనా చేతపడి చేసాడంటావా? ఎవడైనా నెమ్మది చేసాడంటావా? లేకపోతే ఈ గోడ పైకి లేచిందంటావా? లేకపోతే ఈ కిటికీ వంకర తిరిగిందంటావా అని అనుకుంటున్నావా? దేవుడు చెప్తున్నాడు ఈరోజు నీ మాట. నీ జీవితంలో సంతోషం లేకపోవడానికి కారణం ఏంటంటే నీ ఉదయమున లేచి ఏం చేయవు? ఏం చేయట్లేదు? ప్రార్థన చేయట్లేదు. ఉదయమున లేచి ప్రార్థన చేయకపోతే ఆ క్రైస్తవుల జీవితంలో ఏముండదంట? సంతోషం ఉండదు. అదే నీ ఉదయమున లేచి ప్రార్థన చేస్తే జీవితంలో ఏముండదు తెలుసా? నీవు ఉత్సహించి ఉత్సహించి సంతోషిస్తావు. దేవునికి స్తోత్రం. నీ దినాలన్నీ కూడా ఏమైపోతాయి? నీ దినములన్నీ కూడా ఉత్సహించి సంతోషించగలుగుతావు. కనుక రెండవది నీవు చేయవలసిన పని ఏంటంటే ఉదయమున దేవునితో ప్రార్థించడానికి, దేవునితో సమయం గడపటానికి నీవు సిద్ధపడాలి. ఆ సిద్ధపడినప్పుడు నీ కంఠ స్వరం ఆయనకి వినిపింపు చేయాలి. చెప్పుకో ఆయనకి, నీ బాధ ఏంటో చెప్పుకో, నీ మనమేంటో చెప్పుకో, నీ వేదన ఏంటో చెప్పుకో, నీ పరిస్థితి ఏంటో చెప్పుకో. ఆయన తప్పకుండా నీ ప్రతి మనవి విని ఆయన నీకు ప్రతిదీ ఆయన అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు ప్రార్థన చేయకపోతే నీకు ఎలా అర్థమవుతుంది దేవుని కార్యం? నీవు ప్రార్థన చేయకపోతే దేవుని కార్యం నువ్వు ఎలా రుచి చూస్తావు? అర్థమైందా? నీవు ప్రార్థన చేయనంతకాలం నీ జీవితంలో దేవుని కార్యం చూడలేవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయాలి జాగ్రత్తగా. ఏం చేయాలంటే రెండవది, ఉదయమున నీ కంఠస్వరం దేవునికి వినిపించడానికి నీవు సిద్ధపడాలి. నీ ప్రార్థన దేవుని సన్నిధిని సిద్ధం చేసి నీవు కాచుకొని ఉండాలి. నీవు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను తప్పకుండా ఆయన కృపతో తృప్తిపరచడమే కాకుండా నీ దినాలన్నీ నీవు ఉత్సహించి సంతోషిస్తావు. దేవునికి స్తోత్రం.
అందుకని నేను ఎప్పుడు సంతోషంగానే ఉంటా. అర్థమైందా? మీ పాస్టర్ గారిని అడగండి, ఆవిడ ఎన్నో చెప్పుద్ది, వందలు వందలు చెప్పుద్ది నాకు. అలా ఉంది సార్, ఇలా ఉంది సార్, ఏం చేద్దాం సార్, ఏమైపోద్దా సార్ అంటది. నువ్వేం కంగారు పడకు మేడం, దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడని ఒకే ఒక మాట చెప్తా. ఎందుకంటే నేను దేని గురించి ఆలోచించను, ఆలోచించవలసిన అవసరం కూడా లేదు. ఆలోచించి మనం సంపాదించేది ఏమీ కూడా లేదు. అదిగో మన సమస్తాన్ని సరిచేయగలిగిన దేవుడు ఆకాశమందున్నాడు. మన కొరకు రక్తం కార్చిన దేవుడున్నాడు. మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడున్నాడు. ఇదిగో ఆయనకు అప్పగిస్తే ఆయనే అన్ని చూచుకుని మనల్ని నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఏమండి? అందుకని నీవేం చేయాలి? ప్రార్థన చేస్తే నీకు అసలు ఎక్కడైనా నెమ్మది వస్తుందండి. నేను చెప్తున్నానండి, వినండి. నీకు ప్రార్థన చేస్తే అసలు ఎంత నెమ్మది కలుగుతుందో చెప్పశక్యంగానే నెమ్మది. అది ఎవరు ఇవ్వలేరు ఈ లోకంలో. అలాంటి సంతోషాన్ని నువ్వు అనుభవించలేవు అసలు జీవితంలో. ప్రార్థన చేసి చూడు ఈ రోజు నుంచైనా. ఉదయమునే లేచి, వేకువనే లేచి ప్రార్థన చేయని దేవుని సన్నిధిలో, ప్రార్థన చేయని ప్రార్థనా గదిలో, ప్రార్థన చేయని ఒంటరిగా, ప్రార్థన చేయి ఏకాంతంగా. దేవుడు తప్పకుండా నీ ప్రార్థన ఆలకించి నీకు ఉత్సాహాన్ని, సంతోషాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.